గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే, జనరల్గా కొంతమంది అడిగారు, సంసారం చేసుకుంటూ సుఖంగా ఎలా ఉండాలి? ఎందుకంటే అన్నీ ఒడుగుదొడుగులు ఉంటాయి, ఇందులో సుఖము దుఃఖము బాధలు అన్నీ రాగద్వేషాలు అన్నీ మిశ్రితమై ఉంటాయి. సంసారం అంటేనే బంధాల యొక్క నిలయము, సుఖ దుఃఖాల యొక్క నిలయం ఇది. దీంట్లో వదిలే అందరు వదిలేయలేరు కదా. అందరు సంసారం చేసేటువంటి వాళ్ళు కూడా సుఖంగా ఎంతో కొంత ఉంటే బాగుంటుంది అని నాకు కొంత చెప్పటం వల్ల దాని గురించి కొంచెం ప్రయత్నం చేస్తాను. మీరు కొంచెం ఆ విధంగా ఉంటే మీకు కొంచెం ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏంటంటే కొంచెం డిస్కషన్ చేద్దాం. ఏంటంటే దీని గురించి సంసారం అంటే ఏంది వాస్తవానికి? ఇది ఇది ప్రకృతికి సంబంధించినటువంటి పంచభూతాలతోటి ప్రకృతికి ప్రకృతి దైవం అంటారు. ఈ దైవం నుండి ఇదంతా కూడా సృష్టి మనకు అండపిండ బ్రహ్మాండం అంతా జరిగింది. ఇక్కడ మనకు ఈ భవబంధాలు అనేటి ఈ కొత్తగా ఏం రాలేదు, మనం గత జన్మలో ఎన్నో జన్మల నుండి అలా వస్తున్నాం కాబట్టి మనకు అలవాటు అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు మనము ఆ సుఖము దుఃఖము అంటే ఏంటి మనం తెలుసుకొని మనము ఆ గృహస్థులలో ఎలా ఉండాలి ఇండ్లలో, ఫస్ట్ మనము దీని గురించి కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనము తెలుసుకుంటే ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఫస్ట్ గృహస్థులకు ఉన్నటువంటి ధర్మాలు వెనకట అందరు పెట్టారు. ఆ ధర్మాలన్నీ కూడా మనకు ఇప్పుడు అదృశ్యం అయిపోయాయి. కొత్త కొత్త టెక్నాలజీ వచ్చేసి, అప్పుడు పొయ్యిలేమో దీంట్లో పెట్టేవారు, కట్టె పొయ్యిలు పెట్టేవారు. అవన్నీ చాలా పని ఉండేది. అక్కడ పొద్దున్న లేచి కల్లాపు చదివి ఆ పెండ తీసుకొచ్చి ఇవన్నీ చేసి ఎంతో కష్టం ఉండేది శరీరానికి. అప్పుడు అంతా ఆరోగ్యవంతులై ఉండేవాళ్ళు, రక్త ప్రసరణ జరిగేది. ఇప్పుడు ఏమో అవన్నీ ఏం లేవు. స్టవ్ ఆన్ చేయటం, దాని మీద పెట్టడం, అంతా పనులను పెట్టుకొని అంతా ఈ విధంగా డబ్బులు ఉన్నాయి కానీ శరీరానికి ఫిట్నెస్ కోల్పోతున్నారు, నొప్పుల బాధ వస్తుంది, మళ్ళా ఓపిక నశించింది. ఒకరు టెన్షన్ వల్ల ఓపిక నశించి అలా ఒకరికొకరు ఘర్షణ పడుతూ ఉన్నారు సంసారంలో. మనం మొదలుగా ఏం చేయాలంటే సంసారంలో ఉన్నప్పుడు గృహస్థం ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే ఇల్లు ఆలయం లాగా చేసుకోవాలి. First point.
ఆలయం లాకంటే ఏంటంటే ఇల్లు శుభ్రం అంటే అందరు చేస్తూ ఉన్నారు ఇల్లు శుభ్రము. దాని తర్వాత దేవుని గదిలో దీపం పెట్టాలి, రియల్గా దీపం దీపం పెట్టాలి, మంచి సువాసనలు అగరబత్తులు పెట్టాలి. దాని తర్వాత ఫోటోలకు పూజ చేసి జపం చేసుకోవాలి కొంతవరకు. మనం ఏంటంటే మనం ఎంత నిష్ఠతోటి ఎంత చేస్తుంటే అది మనకు ఆ జపం ఒక పవర్ పెరుగుతూ ఉండాలి అన్నట్టు. చాలామంది జపం అంటే ఈజీగానే చేసుకోవచ్చు. చాలామంది తల్లులు జపం చేయరు, గంటలు గంటలు ఆ ఫోటోలు కడగటము, తర్వాత పూలు తీసుకురావటము, ఎంతో నిష్ఠతోటి దాన్ని చేసి చాలా శ్రద్ధతోటి చేస్తారు ప పటాలకు. కానీ జపం చేయమంటే చేయలేరు. అంటే అది అలవాటు అవుతలేదు అన్నట్టు. ఇది అలవాటు అయిపోయింది, అమ్మ ఎంత తృప్తిగా చేసి అని అనుకుంటారు, కానీ అది తృప్తి కాదు. అది అదొక విధమైనటువంటి ఫలితం వస్తుంది. కానీ అది జపం చేస్తే ఇంకెక్కువ వస్తుంది. ఇవన్నీ తూడ్చి బొట్లు పెట్టి తర్వాత నిశ్చలంగా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు కూకొని జపం చేయాలి. అలా అలవాటు చేసుకోవాలి మనం. ఓం నమ శివాయ ఓం అంటే ఎవరు దేవతలు వాళ్ళు చేస్తూ ఉంటే అలా జపమాల ఏంటంటే ఇట్లా పట్టుకున్న తర్వాత ఇలా ఇన్నర్గా తిరగాలి. ఓం నమ శివాయ ఇట్లా ఈ ఈ చేయి తలగకూడదు, ఈ ఈ చేయి తలగాలంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ అలా ప్రశాంతంగా మనము ధ్యానం చేస్తూ ఆ జపం చేస్తూ ఉండాలి, కొంతవరకు చేస్తూ ఉండాలి. తర్వాత ఎవరు ఇష్టదైవాన్ని వాళ్ళు తలుచుకుంటూ దేవుళ్ళు నిమ్మలంగా ఏ మనకు తెలియకపోయినా ఊరికే అట్లా నిశ్చలంగా ఒక పది నిమిషాలు కూకోండి ధ్యానం చేసి పూజ చేసిన తర్వాత అలా అలవాటు చేసుకుంటే మనకు తెలియకుండా ఒక పాజిటివ్ ఎనర్జీ దాంట్లో మిశ్రితమై ఉంటుంది. దాని తర్వాత సాయంత్రం కూడా మళ్ళీ ఆ గుగ్గిలం కానీ ఏది కానీ ఇంట్లో ఊదిపోగా వేస్తూ ఉంటే చెడులు కొంచెం అక్కడక్కడ అవి నెగిటివ్ థాట్స్ ఉంటే వెళ్ళిపోతాయి అన్నట్టు. మనకు అన్నీ మన అస్వస్థత ఉండటానికి ఇలాంటి చిన్న చిన్నవి మనకు చాలా ప్రాబ్లం చేస్తున్నాయి. ఇది ఇప్పుడు ఇల్లు కొంచెం శుద్ధి చేసినాం అన్నట్టు ఫస్ట్ చేయవలసింది. దాని తర్వాత మనము మానసికంగా ఒత్తిడి జరుగుతుంది. మనం పొద్దున్న లేచింది మొదలు మళ్ళీ పండుకున్నంత వరకు టెన్షన్తో ఒత్తిడి అవుతుంది మనకు. ఇప్పుడు రాత్రి అంతా నిద్రపోతాం యాక్చువల్గా, నిద్రపోయిన తర్వాత ఈ బాడీ ఛార్జ్ అవుతుంది. ఈ బాడీ ఛార్జ్ అయింది, మళ్ళీ పండుకునేంత వరకు దీన్ని వాడుకోవాలి వాస్తవానికి. ఆ ఛార్జ్ని, ఆ నిద్రపోయినటువంటి మనసులో ఉన్నటువంటి ఛార్జ్ని మనము మళ్ళీ రాత్రి వరకు వాడుకోవాలి. కానీ మనం అలా వాడుకోకుండా ఏం చేస్తున్నామంటే ఎక్కువ టెన్షన్ తోటి, ఆలోచనలతోటి ఆ కోపాన్ని తెచ్చుకొని అన్నీ ఆ దాంట్లో నుండి ఆ ఎనర్జీ, పండుకున్నటువంటి ఎనర్జీని మనము తీసుకుంటున్నాం అన్నట్టు. తీసుకొని అది దిగిపోతుంది అన్నట్టు పవర్ అన్నట్టు. ఒక సెల్ ఫోన్ ఛార్జ్ చేస్తే వీడియో గేమ్స్ వీడియో గేమ్స్ నిరంతరం ఆడితే అది ఎలా దిగిపోతుందో మళ్ళీ ఛార్జ్ పెట్టవలసి వస్తుంది. అట్లనే మన మనసుకు ఛార్జ్ పెట్టడానికి లేదు, ఇంకా మళ్ళీ పండుకోలేము కదా, మనకు అలా జరుగుతూనే ఉంది అన్నట్టు నిరంతరం పనులలో మిశ్రితం అయిపోయి ఉండగా ఆ ఛార్జ్ ఏమవుతుందంటే ఎక్కువ మనం వాడుకొని టెన్షన్ చేసుకొని అది సాయంత్రం కాగానే ఛార్జ్ కాస్త అయిపోతుంది అన్నట్టు. ఏది మనం పండుకున్నటువంటి ఛార్జ్ ఏదైతే ఉందో నాలుగైదు గంటలకే అయిపోతుంది అన్నట్టు. అయిపోయి ఇంకా లోలో ఉంటుంది అన్నట్టు, ఛార్జ్ తక్కువలో ఛార్జ్ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, బాడీలో ఛార్జ్ లేదు కాబట్టి, ఎనర్జీ లేదు కాబట్టి ఆ నెత్తి నొప్పి నోయటము, తల తిరగటము, మోకాళ్ళు నొప్పులు ఇవన్నీ దానికి కారణం అవుతున్నాయి అన్నట్టు. అశాంతికి గురి అవుతున్నాయి. అరే ఏదో తలనొప్పి వస్తుంది, అమృతాంజనం రాసుకుంటారు, లేకపోతే అది రకరకాల శరీరానికి ఇమ్యూనిటీ పవర్ పోతుంది అన్నట్టు. పో పోవటం వల్ల వాళ్ళు అస్తవ్యస్తంగా ఉంటారు సాయంత్రం కాగానే. అందుకని మనం ఏం చేయాలంటే ఛార్జ్ ఒకవేళ దిగుతుంది, ఎక్కువ ఒత్తిడి ఉందనుకో, కళ్ళు మూసుకొని అలా మనం లోపల లోపలనే మనసుతోటి అలా ప్రశాంతంగా ఆలోచన లేకుంటుంటే అది అలవాటు అయిపోతే మళ్ళీ ఛార్జ్ అవుతుంటుంది, నిద్రపోయిన ఛార్జ్ అవుతుంటుంది అన్నట్టు. ఇప్పుడు మాకు కూడా అంతే, మేము నిద్ర తక్కువ పోతాం యాక్చువల్గా, రాత్రి రెండు మూడు అవుతుంది పండుకునే వరకు. మళ్ళీ పొద్దున్నే ఎనిమిది గంటలకి ఇట్లా ఏడున్నర ఎనిమిది గంటలకు లేస్తాం. దాని తర్వాత ఛార్జ్ ధ్యానంలోనే ఛార్జ్ అవుతుంటుంది అన్నట్టు. ఎవరైనా ఇది ఒక చిన్న టెక్నిక్, ఎప్పుడు సమయం దొరికినప్పుడు నిశ్చలంగా ఈ రెండు కళ్ళ మధ్యలో అలా ఊరికేనే అలా ఉంటుండాలి. మీకు ఇలా ఉంటే బాడీ ఛార్జ్ అవుతుంది. అంటే ఇది ప్రపంచకులకు చెప్తున్నాను. అలా బాడీ ఛార్జ్ అయిందా మళ్ళీ ఎప్పటిదాకా ఆ తలనొప్పులు అవన్నీ దిగిపోతుంటాయి. మనం అలా నిరంతరం చేస్తూ ఉండాలి. తర్వాత సంసారం చేసుకుంటూ ఉంటూ కూడా సుఖాలు దుఃఖాలు ఉంటున్నాయి. ఒకరికొకరు అర్థం చేసుకోకపోవటమే ఇదంతా కారణం జరుగుతుంది. చాలామంది వాళ్ళు వాళ్ళ స్థానం నుండి పీడ్ చేసుకుంటారు అన్నట్టు. అరే భర్త నేను ఎంతో అన్యోన్యంగా ఉండాలనుకుంటున్నా కానీ నాకు చెప్పినట్టు నా ఒక్క పని కూడా వినడు అని ఆ భార్య వాపోతూ ఉంటుంది అన్నట్టు. భర్త కూడా అంటే వాళ్ళ వాళ్ళ స్థాయి నుండి వాళ్ళ వాళ్ళ ఆలోచనలు అవి వాళ్ళకు సరిపోతున్నాయి కదా, అది వాస్తవం కాదన్నట్టు. మనము భార్యను గుర్తుపట్టాలంటే ఫస్ట్ మనం ఓపిక కావాలి. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ ఆలోచనలు ఏవి, వాళ్ళు ఏం ఆచరిస్తే వాళ్ళు సుఖంగా ఉంటారు మనం గుర్తించి వాళ్ళకు అది అందిస్తే వాళ్ళు సుఖంగా ఉంటారు అన్నట్టు. మనకు ఎంతో సేవ కూడా చేస్తారు వాళ్ళు. మనం గుర్తించటం లేదు. మనం ఒకటే ఒక పాయింట్స్ ఏంటంటే నేను చెప్పినట్టు వినాలి, నేను మగవాణ్ణి, నేను భర్తని, నేను చెప్పినట్టు వినాలి, సర్వం నేను చేస్తాను అనే భావం మీలో ఉంటుంది కాబట్టి అసలు ఎదుటి వాళ్ళని పట్టించుకోడు అన్నట్టు. పట్టించుకోకపోవటమే ఇవన్నీ ఘర్షణలు అన్నట్టు. భార్య కూడా భర్తను అర్థం చేసుకోవాలి. అంటే భర్త అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ ఓర్పు ఉండాలి కదా. మన మైండ్ అలా పరిగెడుతుంటే పరిగెడుతుంటే ఎలా గుర్తిస్తాం మనము? అందుకని ఒకరినొకరు అర్థం చేసుకొని ఫస్ట్ భర్త ఏ ఆలోచనలు ఉన్నాడు, ఆయనకి ఏ విధంగా అయితే మనకు మనం చేస్తే ఆయన సంతోషపడతాడు అనే భావం గమనించాలి. ఆయనకి ఏది ఇష్టం ఉంది అది ప్రయత్నం చేయాలి, అలవాటు చేసుకోవాలి. పెద్ద ప్రాబ్లమే కాదు అది. మనం అలవాటు చేసుకోకుండా ఇట్లనే ఉండాలని మనం ఫిక్స్ చేసినాం కాబట్టి మన లోపల టెన్షన్ పెరుగుతూ ఉంది. అట్లా ఉండలేకపోతే మనసు తదేకంగా పరిగెడుతుంది. ఈ కొట్లాటలు ఇవన్నీ కూడా నాకు ఒక్కొక్కసారి పోయి వాళ్ళు కొట్లాడుతుంటే కారణము అడిగితే అసలు దాంట్లో పసనే ఉండదు, బలమే ఉండదు. ఊరికే చిన్నదానికి ఇంత భూతద్దం చేసి పెద్దగా కొట్లాడుతుంటారు. ఇది అజ్ఞానం కాదా? ఇది ఒకరికొకరు కొట్లాడుకుంటారు, వాళ్ళకు ఇంట్లో పడవస్తలేదంటే కారణం ఒకటే ఒకటి ఏంటంటే ఒకరినొకరును ఒకరినొకరు గమనించకపోవటమే. కనుక మనము గమనించాలనే ప్రయత్నం చేయాలి. అందుకని దీనికి ఫస్ట్ మనం మనసుని సుధరాంచ మనం మన మనసుని ఎప్పుడూ కొంచెం నిశ్చలంగా ఉంచే ప్రయత్నం చేయాలి. దాన్ని నిశ్చలంగా ఉంచాలంటే కొంత ధ్యానం చేయాలి, పూజలు చేయాలి, పవిత్రంగా ఉండాలి, కొంత సత్యంగా మాట్లాడాలి, ఇష్టానుసారంగా మాట్లాడకూడదు. అలా చేస్తూ ఉంటే కొంచెం కొంచెం టెక్నిక్ అవుతుంది. ఏమీ లేదు, అన్యోన్యంగా ఉండాలంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ భర్త టపటప అనేస్తున్నాడు, మౌనంగా ఉంటే అయిపోయింది కదా. భార్య మౌనంగా ఉండదు. ఎందుకంటే నేను నేను ఒక మనిషిని, నాకు ఇట్లా అంటావా, నేను చెప్పినట్టు వినాలని ఈమె ఫోర్స్ చేస్తుంది. ఈ ఈ ఫోర్స్, ఈ క్రోధం ఏమవుతుందంటే ఈ కండ్ల నుండి ఈ వేవ్స్ సూక్ష్మంగా అతని పైన పడుతుంది. అతను ఊరుకుంటాడా? అతనిలో కూడా రాగద్వేషాలు ఉన్నాయి కాబట్టి అతను కూడా ఆ ఫైర్ అవుతుంది. ఈ ఫైరు ఆ ఫైరు అది పెద్దగా మంటగా మారుతుంది. చిలికి చిలికి గాని అయినా పెద్ద వర్షం వచ్చినట్టు ఇలా అస్తవ్యస్తంగా ఉండటం జరుగుతుంది. కనుక ఒకరినొకరు ఇక్కడ అర్థం చేసుకోవటమే. ఇక్కడ సుఖంగా ఉండాలంటే ఫస్ట్ ఏది జరిగినా ఒకే విధంగా ఉండాలని ప్రయత్నం చేయాలి. ఇది ఆత్మలకు సంభవం కానీ మనకు కాదనుకుంటాము. మనం కూడా ప్రయత్నం చేస్తే అవుతుంది అది మెల్లమెల్లగా. కనుక మనము అలా అర్థం చేసుకోవాలి. ఈ ఇంకా పిల్లలు చెప్పినట్టు వింటలేరు అంటే ఎవరి జాతకం వాళ్ళది. ఇప్పుడు ఉదాహరణకి మనం పిల్లల్ని కంటాం. యాక్చువల్గా ఆ పిల్లల్ని మనం ప్రసాదిస్తాం తప్ప పిల్లలకు వాళ్ళు ఆ లోపల ఉన్నటువంటి సూక్ష్మ శరీరం అయితే మనం తయారు చేసింది కాదు. అది స్థూల శరీరాన్ని మనం ఇచ్చిందే కానీ సూక్ష్మ శరీరం మాత్రం అది వేరేది, ఎక్కంచెలో వచ్చింది అది. దాని సమయానుకూలంగా వాళ్ళు వచ్చి ఆ అది ఇల్లు కాగానే ఇంట్లో ప్రవేశించినట్టు ఏడవ నెల రాగానే ఆ గర్భంలో సూక్ష్మ శరీరము సూక్ష్మంగా ఆ గర్భంలో ప్రవేశిస్తుంది అన్నట్టు. ఆ ప్రవేశించినప్పుడు అందులో కూడా శ్వాస ఆడుతుంది. ఏడో నెల జీవ జీవం మెచ్చుగా ప్రభవించు అన్నాడు. అంటే ఏడో నెల రాగానే జీవం ప్రవేశిస్తుంది అన్నాడు. ప్రవేశించినప్పుడు అది కూడా జీవి అవుతుంది అన్నట్టు. అబార్షన్ చేయరు ఏడో నెల తర్వాత. ఏడో నెల తర్వాత అబార్షన్ చేయరు అన్నట్టు గవర్నమెంట్ రూల్స్ అది. ఎందుకంటే అక్కడ కూడా ఒక జీవం తయారైంది అన్నట్టు శ్వాస తీసుకుంటూ ఉంటుంది.
కనుక వచ్చేవాడు వేరోడు, మనం తయారు చేసింది కేవలం ఒక శరీరాన్ని ముద్దనే ఒకటి, మనం కలయికల వల్ల జరిగినటువంటిది. కనుక మనం బాధపడే అవసరం లేదు. ఆ వచ్చిన వాడు వాడు వాని గత జన్మల సారాన్ని బట్టి వాడు ఎదుగుతూ ఉంటాడు. మనం మనం చేయవలసింది ఒకటే ఒకటి, వాళ్ళను ప్రయోజకులు చేయాలి. మన బాధ్యత ఏంది మనం నిర్వహిస్తూ ఉండాలి. ఒకవేళ వాళ్ళు అట్లా అవుతలేరు, ప్రయత్నం చేసినా అవుతలేరు అంటే నీరు నిశ్శబ్దం. ఎందుకంటే వాళ్ళ స్టైల్ తోటి వాళ్ళ యొక్క జీవితాన్ని విధానాన్ని గత జన్మల సారాన్ని బట్టి వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. మనం చేయవలసింది ప్రయత్నం మాత్రమే. వాళ్ళు అలా అవుతలేరు అని బాధపడే అవసరం లేదు. నువ్వు బాధపడ్డా బాధ పడకపోయినా వాళ్ళు చేసేదే చేస్తారు. కనుక మన ప్రయత్నం మనము మానకూడదు. కానీ అలా కాలేదని బాధపడకూడదు. ఈ చిన్న చిన్న టెక్నిక్స్ భగవద్గీతలో క్లియర్గా మనకు చెప్పబడి ఉన్నాయి. ఇవి ఒక్కటి రెండు ఆచరించినా మనము మన ఇంట్లో ప్రశాంతంగా ఉంటాం. ఒక్కొక్క ఇంట్లో చూడండి పోతే, నేను చాలా చోట్ల పిలిపిస్తుంటే వెళ్తూ ఉంటాను. ఒక్కొక్క ఇంట్లో వెళ్తే చాలా చక్కగా అందంగా కట్టుకుంటారు బిల్డింగ్లు, ఎంతో అందంగా కొన్ని లక్షలు పెట్టి ప్రాపర్టీస్ అందంగా దాంట్లో చేసి ఉంటారు. కానీ అందులో పోగానే నిశ్శబ్ద ప్రశాంతత ఉండదు, గుండె దడదడ కొట్టుకుంటుంది. అంటే నెగిటివ్ థాట్స్ అక్కడ అన్నీ పైలాంచి ఉంటాయి కొన్ని చోట్ల, కొన్ని ఇళ్ళల్లో అక్కడ కూకోబుద్ధి కాదు. కారణం ఏంటంటే వాళ్ళు నడిచే నడవడి, వాళ్ళు మాట్లాడే విధానాన్ని ఒకరికొకరు అర్థం చేసుకోకపోవటము. అక్కడ ఏంటంటే ఒత్తిడితోటి ఎప్పుడు నెగిటివ్ థాట్స్తో మాట్లాడటం వల్ల ఆ ఏరియా, ఆ ఇల్లంతా కూడా నెగిటివ్ థాట్స్తో నిండుకొని ఉంటుంది అన్నట్టు సూక్ష్మంగా. అది ఎవరు పోయినా కానీ వాళ్ళ మీద పడుతుంటుంది. ఒక ఎండ వస్తే ఎండ ఏ విధంగా మనకు తగులుతుందో ఆ సూక్ష్మంగా మన మీద వైబ్రేషన్ అవుతుంది అన్నట్టు అది. అదేవిధంగా ఎవరైతే చక్కగా శాస్త్రయుక్తంగా ఉండి ఒకరికొకరు అర్థం చేసుకొని పొద్దున్న దీపం, సాయంత్రం దీపం అలా శాస్త్ర ప్రకారంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. చూడండి మీరు పోయి ఆ ఇంట్లో పోగానే హాయిగా గోచరిస్తుంది, ఇంకా చెరసేపు కూకుంటే బాగుండే అనిపిస్తుంది. వాళ్ళు మాట్లాడే విధానము ఇవన్నీ కూడా ఇల్లు మనం ఆలయం లాగా కావాలంటే మనం నడిచే నడవడే, మనం మాట్లాడే విధానమే అన్నట్టు. ఇవి ఇవి మనం అర్థం చేసుకొని కొంచెం కొంచెం మారితే బాగుంటుంది. ఇప్పుడు మా కుటీరం ఉంది సిద్దిపేటలో. ఎవరు అలా లోపలికి ఇంటర్ కాగానే ఒక రకమైన మామూలు ఇల్లే, ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంతసేపు అయింది టైం తెలియదు అన్నట్టు నిశ్చల స్థితి ఉంటుంది. ఎందుకంటే కేవలం ఇక్కడ తపస్సులు అంటే తపస్సు చేస్తున్నాం కాబట్టి ధ్యానం చేస్తున్నాం, అన్నీ వదిలి నిరంతరము మనము ఆ పరమాత్మలో లీనమై ఉంటాం కాబట్టి నిశ్చలంగా ఎప్పుడూ ప్రశాంత స్థితిలో ఉంటాం. నడిచిన, కూకున్న, తింటున్నా ఒకే విధంగా ఆనందమయంగా ఉంటుంది. దాన్ని మనము పెంచుకుంటూ ఉన్నాం. అందుకని ప్రతి ఒక్కరు సంసారికులు మనం చేయవలసింది ఏంటంటే ఇంపార్టెంట్ అయినటువంటిది మన ఇల్లు మనము ప్రశాంతంగా పెట్టాలి. ప్రశాంతంగా పెట్టాలంటే దీపము, జపము, ధ్యానము, పూజ ఇవన్నీ జరుగుతూ ఉండాలి. వాళ్ళ తోచిన విధంగా వాళ్ళు చేస్తూ ఉండాలి. తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకుండా పెద్ద పెద్ద కొట్లాటలు చూడు, కొట్లాటలు అనేది ఎందుకు జరుగుతున్నాయి? అర్థం చేసుకోకపోవటమే. అసలు నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టు విన ఈ ఈ పెద్ద జబ్బు అన్నట్టు అది. ఆ జబ్బును తీసివేయాలి. అందరు మనుషులే, అందరి లోపల ఉన్నది పరమాత్మనే. ఒకరు తిట్టినా కొట్టినా ఒకే విధంగా ఉంటే మీకే ఉపయోగం ఉంది. ఇక్కడ నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టు వినాలి అని చివరికి ఏం తీసుకొని పోతారు చనిపోయిన తర్వాత? ఏమీ తీసుకొని పోరు. అందుకని మనం ఎప్పుడు ప్రేమమయంగా ఉంటూ అందరినీ ప్రేమిస్తూ, మన కుటుంబాన్ని ప్రేమిస్తూ, సాధ్యమైనంత వరకు వాళ్ళ చక్కగా పెట్టి చక్కదిద్దే బాధ్యత మన పైన ఉంది కాబట్టి మనం ప్రయత్నం చేస్తూ మనం టెన్షన్ పడకుండా నిశ్చలంగా ఉంటే ఆరోగ్యవంతంగా ఉంటాడు మనిషి, ప్రశాంతంగా ఉంటాడు. ఉన్నకాలం కూడా ఒక నిశ్చలత్వం జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు. దానివల్ల ఏమవుతుందంటే మనం మన అకౌంట్లో పుణ్యము వస్తూ ఉంటుంది అన్నట్టు. ఈ పాపం రావడం కారణం ఎంత ఏంటంటే మనం నడిచే నడవడే, మనం మాట్లాడే విధానమే. అది అలవాటు అయిపోయింది అనుకో మనసుకు, ఎప్పుడు మనకు కోపం వస్తూ ఉంటుంది అన్నట్టు. అది అదొక వ్యసనంగా మారుతుంది అన్నట్టు. ఏదైనా ప్రపంచంలో ప్రతిదీ వ్యసనంగా మారిందంటే అది డేంజర్ అన్నట్టు. ఎప్పుడు మనకు అవరోధంగానే బాధగానే ఉంటుందండి. ఏదైనా కానీ తాగుడు కానీ సిగరెట్ కానీ ఏదైనా ఈ ప్రపంచంలో అలవాటు అయిపోయి వ్యసనంగా మారిందంటే అది అది లేనిది నేను ఉండను అనే భావం ఏర్పడ్డదంటే ఇంకా అందులో నుండి బయటపడడం చాలా కష్టం అన్నట్టు. అదేవిధంగా ఈ మాట్లాడే విధానం కూడా వ్యసనంగా మారుతుంది. ప్రతి వాళ్ళకు మాట్లాడకపోతే అయ్యో ఏమవుతుంది ఏమవుతుంది తికమక పడుతున్న టైంపాస్ కాదన్నట్టు. ఎవరన్నా వస్తే టక టక మాట్లాడటం, ఇష్టానుసారంగా వాళ్ళ మీద వీళ్ళ మీద కామెంట్ చేయటం, ఇట్లా మనము అలవాటు అయిపోయి అది వ్యసనంగా మారింది అన్నట్టు. ఒకవేళ వినటోడు లేకుంటే కడుపు ఉబ్బుతుంది అంటారు చూడు, అలా ఉంటుంది అన్నట్టు. ఇది అంతా ఉట్టి పనికిరాందే మనకు పనికి వచ్చినట్టు మనకు మన మీద అటాక్ అవుతుంది. అది అసలు దాంట్లో బలమే లేదు వాస్తవానికి. బలం ఉన్నట్టు మనకు మనం వాడుతున్నాం కాబట్టి మన మీద ప్రయోగమై ఒకరికొకరు అశాంతితో ఉన్నారు. ఇక్కడ వేమన్న గారు కూడా ఒక చిన్న చెప్తాడు, త్రాడు పామటంచు తాజూసి పలికి త్రాడు పామటంచు తాజూసి భయపడి తెలిసి తాడటన్న తీరు భయము భయము వీడినప్పుడే బ్రహ్మంబునంటురా విశ్వదాభిరామ వినురవేమ. ఒక కైనీడలో ఒక తాడు పడిందంట వంకలు వంకలుగా. అది చూసి అమ్మో ఇది పాము ఉంది, ఇది కరుస్తుందని భయపడి అటు పోవటం లేదన్నట్టు.
అది ఆ తాడు తాడుగా తెలియాలంటే ఒక కందిలు తీసుకొని పోయి, చీకటి ఉంది కనుక ఆ చీకట్లో తీసుకో కందిలు తీసుకొని పోతే ఒక బ్యాటరో వెలుతురో ఏదో తీసుకొని పోతే ఆ వెలుగులో అది నిజం కనపడుతుంది, అది తాడా పాము అని. ఒకవేళ అది పాము కాదు తాడే అని ఆ వెలుతురులో చూసినప్పుడు, ఇన్ని రోజులు మనకు ఇది తాడే పామై కరిచిందని భ భ్రమ చెందిన భయపడ్డాము, ఇది ఇది తాడే, ఇది కరిచే ప్రక్రియనే లేదని ఒక ఆ భయం అనేది వేరిపోతుంది. ప్రపంచం కూడా కరిచే ప్రక్రియ లేదు, అసలు మాయ లేదు. ఎంతెంతో మాయ ఉంది అనుకో, అసలు వాస్తవానికి ప్రపంచంలో మాయ లేదు. వీడు మాయ ఉన్నది అనుకొని వీడే కల్పించుకుంటుంటాడు అన్నట్టు. అంటే దాన్ని బలం ఇస్తాడు, ఆ ఆ మానసికంగా బలం ఇస్తాడు. ఏదైనా ప్రపంచంలో జరిగింది అదంతా కూడా కేంద్రీకరించి భూతద్దంలా చూసి దాన్ని బలం ఇస్తూ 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 వీడే కల్పించుకొని బాధలు పొందుతూ ఉంటాడు. ప్రపంచం అంతా కూడా కరిసే ప్రక్రియనే లేదు, అసలు మాయనే లేదు. మాయ ఉందని అనుకోవటమే మాయ అన్నట్టు. అసలు వాస్తవానికి అక్కడ పాము లేదు, తాడే తాడే ఉంది. కానీ తాడుని పాము అనుకున్నాడు. అంటే వాస్తవానికి అంత ప్రపంచం అంతా పరమాత్మమయమే ఉంది. కానీ ఆ ప్రపంచం ఆ పరమాత్మను తెలియక ఈ ప్రపంచమే మాయతో కూడుకొని ఉందని నువ్వు నువ్వే కల్పించుకుంటున్నావు. నీ నిన్ను నువ్వే నువ్వు తయారు చేసుకొని ప్రతిసారి బాధపడుతున్నావు. ఆ బాధపడటం అంటే నిన్ను నువ్వే కల్పించుకుంటున్నావు. వాస్తవానికి బాధలు అనేటివి లేవు. నీకు విషయం అర్థమైతే అస్సలు బాధ అనేది లేదు. ఇప్పుడు నేనున్నాను, ఏది జరిగినా ఒకే విధంగా ఉంటాను, అసలు బాధనే లేదు. ఇప్పుడు బాధ అంటే నాకు తెలియటం లేదు, అసలుకి తలకాయ నొప్పి తెలియటం లేదు, కడుపు నొప్పి తెలియటం లేదు, కాళ్ళు మోకాళ్ళ నొప్పులు ఏం తెలియటం లేదు. ఎవరమ్ ఎవరేమన్నా నన్ను అన్నా కానీ నాకు నవ్వొస్తుందే తప్ప కోపం రావటం లేదు. అంటే మరి మాయ లేదా, మరి కరవటం లేదే నాకు. అంటే మన లోపట మనము పవిత్రమైనప్పుడు ఏది కరవదు, నిశ్చల స్థితి ఉంది, కరిచే ప్రక్రియ లేదు వాస్తవానికి. అందుకని ప్రతి ఒక్కరు కూడా అది అర్థం చేసుకొని అన్యోన్యంగా భార్యాభర్తలు కానీ, పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, ఇవన్నీ ఎవరి క్యాప ఎవరి క్యారెక్టర్ వాళ్ళది కాబట్టి వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ను వాళ్ళు సార్థకం చేసుకోవాలి. తల్లి ఏ విధంగా ఉండాలి అదే విధంగా ఉండాలి, మమతతోటే ఉండాలి. భార్య ఏ విధంగా ఉండాలి ఆ విధంగా, తండ్రి ఏ విధంగా ఉండాలి, భర్త ఏ విధంగా ఉండాలి, పిల్లలు ఏ విధంగా ఉండాలి. ఎవరి క్యారెక్టర్ వాళ్ళు పర్ఫెక్ట్ ఉంటే అసలు కొట్లాటలే లేవు. కొట్లాటలు ఏంటంటే క్యారెక్టర్ను మర్చిపోయి తెలివితేటలు ఎక్కువైపోయి పైసలు ఎక్కువైపోయి ఇష్టానుసారంగా మాట్లాడి నేను చెప్పినట్టు విను, నేను చెప్పినట్టు విను అనే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ఎవరికి శాంతిని ఇవ్వదు, ఇప్పటి వరకు ఇవ్వదు, ఇంకా మునుముందు కూడా ఇవ్వబోదు. కనుక ధర్మాన్ని ఆచరించండి. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం తర్వాత మనల్ని కాపాడుతుంది. ధర్మాన్ని కాపాడకపోతే ఆ ధర్మం మనకు నెగిటివ్ థాట్స్గా పట్టి మనకు పీడిస్తూ ఉంది. కనుక మనము అర్థం చేసుకొని, మీరందరూ అర్థం చేసుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీరు ఏవైతే వ్యసనాలు ఉన్నాయో, లేకపోతే స్పీడ్ ఉందో, ఇష్టానుసారంగా మాట్లాడి ఉందో మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గించుకుంటూ, అనగననగ రాగ మతిశీలుచుండును, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోను అన్నట్టు మనం మెల్లమెల్లగా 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 మన జీవితాన్ని సార్థకం చేసుకొని, మన మనసులో మాలిన్యాన్ని దూరం చేసుకొని, మనము మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో మన ఫ్యామిలీని కూడా అలా ప్రేమిస్తూ, ఒకరినొకరు అన్యోన్యంగా చూస్తూ జీవితకాలం కూడా మంచిగా ఉండాలి. మంచి భర్తగా పేరు తెచ్చుకోవాలి, మంచి భార్యగా పేరు తెచ్చుకోవాలి, మంచి పిల్లలుగా పేరు తెచ్చుకోవాలి. అలా చే చేసుకుంటే మీకు మంచిదే, వాళ్ళకు మంచిదే. పోయేటప్పుడు, మనం చనిపోయేటప్పుడు పుణ్యం మూట కట్టుకొని మనం వెళ్ళటం జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయం కదా. అందుకని మీరు అర్థం చేసుకొని ఎంతో కొంత మారుతారనే ఉద్దేశంతో నేను ఈ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.